Hi friends, welcome to channel Snehitha Shanvitha vlogs.
గుండు, ఏం తింటున్నావు? చూడు, ఏం తింటున్నావు చెప్పు. పులిహోర.
కారం.
నువ్వు లేచి కూర్చో. గుండు, పొద్దున ఏం తిన్నావు? పొద్దున ఏం స్వీట్ తిన్నావు? ఇది చూడు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. తినమంటే చూడు ఎలా చేస్తుందో అన్న. తిను.
తిన్నమ్మా.
ఏం తిన్నావు? అయిపోలేదు ఇంకా.
నాది అయిపోతుంది.
అదిగో, నువ్వు అలా పడుకుంటే నేను తిను. లేచి కూర్చో. తిను, కలపడమే ఎంతసేపు?
ఇంకా తింటా. తింటా ఎప్పుడు నేను.
ఏంటిది అది? ఏంటిది అది?
పాంపు.
ఆ?
పాంపు.
గుడికి వెళ్ళలేదు ఈరోజు? గుడికి వెళ్ళలేదా? వెళ్ళావా?
వెళ్ళే, వెళ్ళే.
ఎందుకు వెళ్ళలే?
డాడీ డ్యూటీకి వెళ్ళాడు కదా.
ఆ.
అందుకే.
గుండె, వీడియో తీస్తున్నా నిన్ను. ఇదిగో. అబ్బా, అయ్యో. గుండు, వీడియో తీస్తున్నా నేను నిన్ను. పాట పాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పు, పాట పాడు. గుండు, పాట పాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పు నువ్వు కూడా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నం తినడానికి ఎన్ని తిప్పలో కదా. మంచమంతా చల్లేయడము, కింద పడేయడము. పడేస్తున్నావా కింద నువ్వు? గుండు, ఇటు చూడు, అన్నం పడేస్తున్నావా? అక్కది అయిపోతుంది. నువ్వు ఫస్టా, అక్క ఫస్టా? అక్క ఫస్టా, నువ్వు ఫస్టా? నీదే ఫస్టా? మరి తిను తొందరగా, అక్కది అయిపోతుంది. అదిగో, అగో తినేస్తుంది. చూద్దాం ఎవరు తింటారో ఫస్ట్.
ఏం చేస్తున్నారు మీరు? ఫోటో తీస్తున్నా. నీకెప్పుడు అర్థమే ఇంకా సోకులమ్మ. సర్ప్రైజా? కళ్ళు మూసుకో. ఎన్ని తెస్తున్నావే అక్కకి? కళ్ళు మూసుకో.
ఈ మేకప్ ఇట్లా ఇక్కడ పెట్టుకోవాలా? మరి ఇదేంటి? తీసుకుంటావా? నీకేం లేదే.
నా మేకప్ అన్ని తీసుకుంటారా?
సరే, ఇక్కనే పో. నేను చూసేస్తాను, పో.
నా బ్యాగ్ తీసుకున్నా.
మేకప్ అన్ని బ్యాగ్ తీసుకున్నా. ఎక్కుంటారు బాగా.
నీ పిల్లలు నేను తీసుకున్నా. కూర్చుంటా. నీకేమిది? నీకేమింది? చేకేస్తా. చోలి, చోలి, చోలి ఎక్కు. చోలి ఎక్కు. చోలి ఎక్కు. చోలి. నువ్వు చోలి. చోలి. హలో, హలో, నీ ఛాన్స్ చెప్తున్నాను.
కూర్చో, కూర్చో, కూర్చో.
రారా.
నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. నాకు ఫోన్ ఛార్జింగ్ పెట్టాలి. మేకప్ ఏది?
ఇంకొక
ఫస్ట్ మేకప్ పౌడర్.
అదిగో, చూలేకు.
నేను మేకప్ పౌడర్ నేను.
అదిగో నేనే, ఇదిగో నేనే, ఇది వేస్తా. ఇదిగో, ఇది ఎక్కు.
పౌడర్ వేసానండి, మేకప్ పౌడర్. మీ లిప్స్టిక్. నాకు నేను మేకప్ వేస్తాను. లిప్స్టిక్ నేను కాదు, ఇది లిప్స్టిక్.
ఎంత ఇది?
ఎంత ఇది?
ఇది
అది ఎందుకంటే నా మేకప్.
ఇది, ఇది, ఇది,
ఐ.
ఇదిగో ఇయ్యవా?
ఇది
ఇది, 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 ఇది. ఇదిగో, ఇది, ఇది, ఇది. చాలా ఉంది. ఇది ఎక్కుంటావా నువ్వు?
చెప్పు, చెప్పమ్మా, ఊర్లో ఉన్నాను. సరే.
ఏమైంది?
మా అమ్మ రమ్మని.
నీ మమ్మీని నేనా?
నేను మమ్మీ. నేను చోలి.
హలో సార్, చెప్ప సార్, నేను వస్తున్నా, వస్తున్నా. ఇప్పుడు నేను వెళ్ళొస్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు?
చార్ తీస్తున్నా.
నేను ఫస్ట్ రెడీ అవుతున్నా.
చూడు, చూడు, ఎక్కడ?
చూడు.
నీ చూడు ఊపింది. అమ్మా,
కొత్త చోళీ
గుండె నోట్లో తీ.
చిన్నపిల్ల. ఓకే, హాస్పిటల్.